వైజాగ్ టెస్ట్లో టీమిండియా అదరగొట్టింది. హైదరాబాద్లో ఎదురైన ఓటమికి ప్రతీకారం తీర్చుకుంది. ఇంగ్లాండ్పై 106 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. 399 పరుగుల లక్ష్య ఛేదనలో నాలుగో రోజు ఇంగ్లాండ్ 292 పరుగులకు ఆలౌట్ అయిపోయింది. జస్ప్రీత్ బుమ్రా, రవిచంద్రన్ అశ్విన్ చెరొక 3 వికెట్లు తీసి ఇంగ్లాండ్ నడ్డి విరిచారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే మొదటి ఇన్నింగ్స్లో ఆరేసిన జస్ప్రీత్ బుమ్రా ఇప్పుడు మళ్ళీ 3 వికెట్లు తీసి ఒక్కసారిగా ఆటనంతా మలుపు తిప్పాడు. ఇక దీంతో 5 టెస్టుల సిరీస్లో 1-1తో సమమైంది. మూడో టెస్ట్ అనేది ఫిబ్రవరి 15వ తేదీన రాజ్కోట్లో జరగనుంది. విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ ఆధారంగా టీమిండియా తొలి ఇన్నింగ్స్లో 396 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇక జైస్వాల్ కెరియర్లో ఇదే తొలి డబుల్ సెంచరీ. అనంతరం ఇంగ్లాండ్ జట్టు తొలి ఇన్నింగ్స్లో 253 పరుగులు మాత్రమే చేయగలిగింది. జస్ప్రీత్ బుమ్రా 6 వికెట్లు తీసి ఇంగ్లాండ్ను కుప్పకూల్చాడు. ఇక రెండో ఇన్నింగ్స్లో టీమిండియా 255 పరుగులకు ఆలౌట్ అయింది. శుభ్మన్ గిల్ సెంచరీ మినహా మరి ఇంకే బ్యాటర్ కూడా చెప్పుకోదగిన ఇన్నింగ్స్ ఆడలేదు. కానీ ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో బాగానే ఆడింది. కానీ భారత స్పిన్నర్ల ముందు నిలవలేకపోయింది. బెన్ డకెట్ను అశ్విన్ అవుట్ చేయగా ఆ తర్వాత రెండో రోజు అహ్మద్ను అవుట్ చేయడం ద్వారా అక్షర్ ఇంగ్లాండ్ను రెండో దెబ్బ కొట్టాడు. ఓలీ పాప్ను అశ్విన్, జో రూట్ను కూడా అశ్విన్ తన స్పిన్ మాయాజాలంతో మొత్తం అంతా పెవిలియన్కు పంపించాడు. ఇక ఇంగ్లాండ్ తరఫున అద్భుతంగా బ్యాటింగ్ చేసిన జాక్ క్రాలీ హాఫ్ సెంచరీ పూర్తి చేసిన కుల్దీప్ దెబ్బకు బలయ్యాడు. ఇక ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ తన వికెట్ను టీమిండియాకు బహుమతిగా ఇచ్చాడు. శ్రేయస్ అయ్యర్ వేసిన డైరెక్ట్ త్రోతో అతను రన్అట్ అయ్యాడు. చివర్లో బెన్ స్టోక్స్, హార్ట్లీ, షోయబ్ బషీర్లను అవుట్ చేయడం ద్వారా బుమ్రా ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ను ముగించేశాడు. దీంతో భారత జట్టు గెలుపు ఖాయమైపోయింది.